సాటిలేని సాటిలేని ఎండిహెచ్ కాశ్మీరీ.
అరే తక్కువ వెయ్యి కానీ అసలైంది వెయ్యి.
ఎండిహెచ్ కాశ్మీరీ ఎర్ర మిర్చి పౌడర్.
ఎండిహెచ్.
Operation Sindoor తో నామరూపాలు లేకుండా పోయింది జైషే మహమ్మద్. భారత్ రివెంజ్ అటాక్ లో మసూద్ అజర్ కుటుంబంలో మొత్తం అందరూ చచ్చిపోయారు. ఈ దాడిలో మసూద్ అజర్ సోదరి మౌలానా కషాఫ్ కుటుంబంతో కలిపి మొత్తం పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఈ దాడిలో తాను కూడా చనిపోతే బాగుండని ఏడుస్తున్నాడంట మసూద్ అజర్. అయితే చింత చచ్చినా పులుపు చావలేదన్నట్లుగా మోదీపై విషం కక్కుతూ ఒక లేఖ కూడా విడుదల చేశాడు. ప్రధాని మోదీ అన్ని నియమాలు ఉల్లంఘించేశారట అంటూ ఆక్రోశాన్ని వెళ్లగక్కాడు. భారత్ పై ప్రతీకారం తీర్చుకుంటాం, ఇకపై జాలి చూపను అంటూ మసూద్ బీరాలు పోతున్నాడు. అయితే మసూద్ అజర్ ఇప్పుడు ఎక్కడున్నాడు? ఎప్పుడూ హై సెక్యూరిటీ కల్పించే పాకిస్తాన్ ప్రభుత్వమే అతనికి సెక్యూరిటీ కల్పించిందా లేక ఇంకెక్కడైనా దాక్కున్నాడా అన్నది తెలియాల్సింది. ఇటు మసూద్ అజర్ పై భారత ఆర్మీ మాజీ చీఫ్ జనరల్ మనోజ్ ముకుంద్ నరవణే సంచలన పోస్ట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. పిక్చర్ అభి బాకీ హై అంటూ సినిమా ఇప్పుడే అయిపోలేదంటూ ఆయన చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ గా మారింది. మనోజ్ ముకుంద్ కామెంట్స్ వెనుక అంతరార్థం ఏంటి అన్న చర్చ నడుస్తోంది. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. మహాత్మా, పిక్చర్ అభి బాకీ హై ఈ మాటని మనం ఎలా వినాలి, ఎలా చూడాలంటారు?
యా ఇంకా అసలు కథ మిగిలే ఉంది అని దీని అర్థం. ఇప్పుడు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ప్రారంభం మాత్రమే, ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది, అది ముగియలేదు. ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రవాద దేశం అన్నది యావత్ ప్రపంచానికి తెలుసు. అనేక ఉగ్రవాద సంస్థల్ని లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ ఇలా అనేక ఉగ్రవాద సంస్థల్ని పెంచి పోషించి ఇప్పటికీ కూడా వాటి ఆలన పాలన అంతా కూడా ఆ దేశ ప్రభుత్వము, మిలిటరీ, ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఐఎస్ఐ వీళ్ళే చూసుకుంటున్నారు. బహావల్పూర్ పంజాబ్ అంటే పాకిస్తాన్లోని పంజాబ్ ప్రాంతంలో ఉన్న పట్టణం ఈ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకి హెడ్ క్వార్టర్. చూడొచ్చు, దాన్ని మర్కజ్ సభానల్లా, మర్కజ్ సుభానల్లా అన్న ఆ పేరుతోటి అక్కడ ఒక మదర్సా ఉంది. మదర్సా అంటే పాఠశాల, కానీ ఈ పాఠశాలలో నేర్పేది ఉగ్రవాద పాఠాలు. దాదాపు ఆరు వందల మంది ఉగ్రవాదులు ఉండడానికి తగిన క్యాంపస్, అంటే వాళ్ళు ఉండడానికి రెసిడెన్సీ ఉంది, వాళ్ళకి కావాల్సిన శిక్షణనిచ్చే ఫెసిలిటీస్ ఉన్నాయి, వారిని మైండ్ వాష్ చేయడానికి తగిన మెటీరియల్ ఇదంతా కూడా ఈ మర్కజ్ సుబానల్లాలో ఉంది. అది దాడికి ముందు ఎలా ఉండింది, భారత ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత, మిసైల్ అటాక్ తర్వాత ఎలా విధ్వంసానికి గురైంది అన్న దృశ్యాలు మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం. మొత్తం ఈ దాడిలో ఒక్క జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ మినహాయిస్తే ఆయన కుటుంబ సభ్యులు దాదాపు అందరూ కూడా అంతమైన పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు పది మంది చనిపోయినట్లు సమాచారం ఉంది. అందులో జైషే మహమ్మద్లో నెంబర్ టూగా వ్యవహరిస్తున్న అస్గర్, ముఫ్తీ అస్గర్గా అతని పేరుంది, అతను చనిపోయాడు. అలాగే మౌలానా అమర్ చనిపోయాడు. ఇంకా సోదరి మసూద్ అజార్ సోదరి కూడా చనిపోయింది. మరికొంతమంది సన్నిహితులు, మొత్తంగా పద్నాలుగు మంది ఈ ఒక్క లొకేషన్లో చనిపోయారు. ఇంకా ఓవరాల్గా జరిపిన తొమ్మిది ప్రదేశాల్లో ఏకకాలంలో ఇరవై ఐదు నిమిషాల పాటు నిర్వహించిన దాడుల్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు చనిపోయినట్లుగా భారత సైన్యం ప్రకటిస్తుంది. ఇదంతా కూడా ఇక్కడితోటే ముగియలేదు. ఎందుకంటే భారత్ ఉగ్రవాదంపై పోరులో భాగంగానే ఇదంతా చేసింది. ఇది యుద్ధం కాదు, భారత్ మొదలు పెట్టలేదు, మొదలుపెట్టింది పాకిస్తాన్. పహల్గాం ఉగ్రదాడి రూపంలో మొదలుపెట్టిందే పాకిస్తాన్. దానికి ప్రతిచర్యగా ఉగ్ర స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుని భారత్ ఈ దాడులకు పాల్పడి జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్ని
కానీ మహాత్మా, మసూద్ అజర్ విడుదల చేసిన లేఖలో ఆయన ఏమైతే మాట్లాడాడో చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇరవై ఆరు కుటుంబాల్లో ఇరవై ఆరు మందిని చంపేసి ఇరవై ఆరు కుటుంబాల్ని కన్నీటి సంద్రంలో ముంచేసి వాళ్ళు తన కుటుంబం చనిపోయేటప్పటికీ నేను కూడా చనిపోతే బాగుండు అనుకోవడం, అండ్ మోదీ అన్ని నియమాలు ఉల్లంఘించారంటూ నియమాల గురించి మసూద్ మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఆత్మాహుతి దాడికి పథక రచన చేసి వారికి శిక్షణనిచ్చింది కూడా ఇదే లొకేషన్లో. అండ్ పుల్వామా దాడి మాత్రమే కాదు, ఇంకా అనేక ఉగ్రదాడులకు ఇదే స్థావరంగా మారింది. అటువంటి ఎంతోమంది అమాయకుల ప్రాణాలు, భారత సైనికులు, పారామిలిటరీ బలగాల ప్రాణాలను బలి తీసుకున్న జైషే మహమ్మద్ సంస్థ ఈ తరహా ప్రకటన చేయడం నిజంగా హాస్యాస్పదమే. దానికి ఇంతకాలం పాటు వారు చేసిన పాపాలకు తగిన ప్రతిఫలం ఈరోజు అందింది. అయితే అసలైన నేత జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ ఇంకా ప్రాణాలతో బ్రతికే ఉన్నాడు.
రైట్
అతన్ని అంతమొందించినప్పుడే ఈ పిక్చర్, ఈ కథ పూర్తయినట్టుగా మనం భావించవచ్చు.
రైట్ మహాత్మా.
M D H Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా.
అన్నీ అమోఘంగా అవుతాయి.
M D H M D H.